నమస్తే, welcome to MR cable TV news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నంద్యాల పట్టణంలో సమస్యలు ఉన్నాయా? మీ సమస్యలకు పరిష్కార మార్గం మీ చేతుల్లో ఉంది. పురమిత్ర యాప్ ద్వారా సమాచారం తెలపండి. కమిషనర్ శేషన్న. నంద్యాల ఆర్టీసీ బస్టాండ్లో వరుసగా చోరీలు, బెంబేలెత్తుతున్న ప్రయాణికులు, పోలీస్ భద్రత కల్పించాలని ఆరోపిస్తున్న ప్రజానీకం. నంద్యాల శ్రీ ప్రథమ నందీశ్వర స్వామి దేవాలయంలో కార్తీక మాస పూజలు, అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించిన రావుస్ కాలేజ్ సంస్థల చైర్మన్ అప్పారావు. శ్రీ పింగళి సూరన స్మారక శాఖ గ్రంథాలయం 58వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల ముగింపు. అలరించిన సాంస్కృతిక కార్యక్రమాలు, విజేతలకు బహుమతులు, ప్రశంసా పత్రాలు అందజేసిన కమిషనర్ శేషన్న. నంద్యాల శ్రీ నాగలింగేశ్వర స్వామి దేవాలయంలో లక్ష బిల్వార్చన, లింగోద్భవం, అభిషేకాలు, పూజలు, శివపార్వతులకు కళ్యాణ మహోత్సవం తిలకించిన భక్తులు. అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ రెండో విడత రైతులకు విడుదల. రైతులకు అందజేసిన రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్, జిల్లా కలెక్టర్ రాజకుమారి. నంద్యాలలో స్మార్ట్ ట్యాగులు పొందడంలో ఉదాసీనత, నెలాఖరుతో ముగియనున్న గడువు తీసుకుపోతే అనర్థాలే, అధికారులు వెల్లడి. ఆళ్లగడ్డ మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ, ప్రజల కోసం పనిచేసే వారికే కౌన్సిలర్ టికెట్ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ వెల్లడి. నంద్యాల పట్టణంలో మున్సిపాలిటీ పరిధిలో ఉన్న సమస్యలపై పరిష్కార మార్గం కోసం పురమిత్ర యాప్ డౌన్లోడ్ చేసుకోండి. మీ సమస్య పరిష్కార మార్గం మీ చేతుల్లో లభిస్తుంది. మున్సిపల్ కమిషనర్ శేషన్న వెల్లడి. ఈ సందర్భంగా స్థానిక మున్సిపాలిటీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కమిషనర్ శేషన్న మాట్లాడుతూ, వర్షాకాలం వెళ్లి చలికాలం మొదలైందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అదేవిధంగా శానిటేషన్ పనులు సిబ్బంది వేగవంతం చేయడం జరిగిందని, ప్రజలకు ముఖ్య గమనిక ఏంటంటే వార్డులలో ఉన్న సమస్యలను సచివాలయం వెళ్లి సమస్యను చెప్పాల్సిన అవసరం లేకుండా మీ వద్దకే మీ చేతుల్ని పురమిత్ర యాప్ను డౌన్లోడ్ చేసుకుంటే ఏ సమస్య అయినా కూడా అందులో పొందుపరిస్తే పరిష్కార మార్గం వెంటనే జరుగుతుందని, మున్సిపల్ కార్యాలయాలకు వచ్చి పనులు చేయాల్సిన అవసరం లేదు, పురమిత్ర ద్వారా చెల్లించవచ్చని, అదేవిధంగా ఏ సమస్య అయినా పరిష్కార మార్గం కోసం పురమిత్ర యాప్ ద్వారా పరిష్కార మార్గం జరుగుతుందని తెలిపారు.
వర్షాకాలం వెళ్ళి చలికాలం కార్తీక మాసంతో ఎంటర్ అయిపోయింది. అందువల్ల క్లైమేట్ మార్పుల వల్ల ఇష్యూస్ కొన్ని క్రాపప్ అవుతూ ఉంటాయి. చలి పెరుగుతుంది కాబట్టి చలికి సంబంధించి ప్రజలందరూ కూడా జాగ్రత్తలు వహించాలి. అదేవిధంగా శానిటేషన్ కార్యక్రమాలు కూడా పట్టణంలో జరుగుతున్నాయి. మీరందరూ కూడా మున్సిపాలిటీ ఇస్తున్నటువంటి సేవల గురించి వాకప్ చేయడానికి కానీ, మీకు ఏదైనా కానీ గ్రీవెన్స్ ఉంటే చెప్పడానికి కానీ మున్సిపల్ ఆఫీస్కి వచ్చి, అదేవిధంగా సచివాలయానికి వెళ్ళి మీ యొక్క సమస్యల గురించి చెప్పాల్సినటువంటి అవసరం లేదు. పురమిత్ర అనేటువంటి ఒక యాప్ ఉంది. పురమిత్ర అనేటువంటి ఒక యాప్ ఉంది. ఆ యాప్ను మీ యొక్క సెల్ ఫోన్లో ఏదైనా డౌన్లోడ్ చేసుకుంటే కనుక గూగుల్ స్టోర్లోకి వెళ్ళి, ప్లే స్టోర్లోకి వెళ్ళి పురమిత్రాన్ని కొడితే యాప్ వస్తుంది. ఆ యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. మీకున్నటువంటి ఏ సమస్య గురించి అయినా కూడా దాని ద్వారా మీరు కంప్లైంట్ రైజ్ చేయొచ్చు. మున్సిపాలిటీ సిబ్బంది నుండి మా యొక్క ఇంజనీర్ విభాగం కానీ, శానిటేషన్ విభాగం కానీ, టౌన్ ప్లానింగ్ విభాగం కానీ, రెవెన్యూ విభాగం కానీ, అలాగే సంక్షేమానికి సంబంధించినటువంటి ఎస్హెచ్జి గ్రూపులు కానీ ఎటువంటి సమస్యలను కూడా ఆ యొక్క యాప్ ద్వారా మీరు గ్రీవెన్స్ కింద పెడితే కనుక మేము ఆ వచ్చినటువంటి గ్రీవెన్స్ను గమనించి దాని సొల్యూషన్ వెతికి మళ్ళీ ఆ యాప్ ద్వారానే మీకు రిప్లై ఇస్తాం. సో ఈ యొక్క సదవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగపరచుకుంటారనేసి ప్రతి ఒక్కరు కోరుతున్నాం. ఆండ్రాయిడ్ సెల్ ఫోన్ ఉన్నటువంటి వారు ఎవరైనా కూడా ఈ యొక్క యాప్ను డౌన్లోడ్, సో you can download. ఇది ఒక అంశం. అదేవిధంగా పట్టణంలో ఇప్పుడు జరుగుతున్న కార్యక్రమాలు కూడా గమనించాల్సి కోరుతున్నాం.
నంద్యాల బస్టాండ్లో వరుస చోరీలు జరుగుతున్నాయి. దీంతో ప్రయాణికులు బెంబేలెత్తుతున్నారు. చాలా మంది ఎవరికి చెప్పుకోలేకపోతున్నారు. అధికారులు మాత్రం ప్రయాణికుల రక్షణ చర్యలు చేపట్టడం లేదని వాపోతున్నారు. స్త్రీ శక్తి పథకం అమలు నేపథ్యంలో బస్టాండ్లు రద్దీ పెరిగిపోయింది. దీనికి అనుగుణంగా వసతులు చర్యలు చేపట్టడం లేదని ప్రయాణికులు చెబుతున్నారు. భద్రత కోసం సీసీ కెమెరాలు ఏర్పాటు చేసినా దొంగతనాలు జరుగుతుండడం ఆందోళన కలిగిస్తుంది. దీంతో ప్రయాణికుల భద్రతపై సందేహాలు తలెత్తుతున్నాయి. ఆర్టీసీ బస్టాండ్ ద్వారా రోజు 15,000 మంది పైగా ప్రయాణికులు రాకపోకలు సాగిస్తుంటారు. నంద్యాల డిపోలో 106 బస్సులు రోజు 40 రూట్లలో తిరుగుతూ 42,000 కిలోమీటర్లు ప్రయాణిస్తుంటాయి. ఆర్టీసీ ద్వారా రోజు 16 లక్షల ఆదాయం వస్తుంది. ఆర్టీసీ బస్టాండ్లు ఉన్నాయి. వీటిలో 8 సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. ఇవి అమరావతి కమాండ్ కంట్రోల్ కేంద్రం, నంద్యాల రెండో పట్టణ పోలీస్ స్టేషన్ కమాండ్ కంట్రోల్ రూమ్తో అనుసంధానమై ఉన్నాయి. ఇవి పని చేస్తున్నాయో లేదో అర్థం కాని పరిస్థితి. దీంతో కలెక్టర్ ఆదేశాలతో ఇటీవల 16 సీసీ కెమెరాలు కొత్తవి ఏర్పాటు చేశారు. అయినా కూడా బస్టాండ్లు దొంగలు రెచ్చిపోతున్నారు. ఇప్పటికైనా పోలీస్ గస్తీ ఏర్పాటు చేస్తే బాగుంటుందని ప్రయాణికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
నంద్యాల శ్రీ ప్రథమ నందీశ్వర స్వామి దేవాలయంలో కార్తీక మాసం నుంచి కార్తీక వనభోజన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులందరూ స్వామివారిని దర్శించుకుని భక్తులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. విజయవంతంగా కార్తీక మాసంలో ఏ రోజు కూడా ఇబ్బంది లేకుండా రుచికరమైన అన్నదానాన్ని ఏర్పరచడం జరిగింది. 20వ తేదీ చివరి రోజున సందర్భంగా స్వామివారికి గ్రామోత్సవం అంగరంగ వైభవంగా భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. దేవాలయం కాబోయే చైర్మన్ చలం బాబు పేర్కొన్నారు. భక్తులందరూ 20వ తేదీ స్వామివారిని దర్శించుకుని బ్రహ్మోత్సవం విజయవంతం చేయాలని తెలిపారు. అదేవిధంగా చివరి రోజున 10,000 మందికి పైగా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు.
కార్తీక మాసం మొదలు రేపు అమావాస్యతో ఈ కార్తీక మాసం ముగుస్తుంది. మొదటి రోజు నుండి మాకు భక్తులకు అన్నప్రసాద వితరణ చేసేదానికి దాతలు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు, రాజకీయ నాయకులు ఇచ్చినటువంటి ప్రోత్సాహం మరవలేనిది. రేపు అనగా గురువారం 20 తేదీన ప్రథమనందీశ్వర స్వామి దేవస్థానం నందు స్వామివారికి ఉదయం 5 గంటలకే స్వామివారికి కోటి బిల్వార్చన అలంకరణతో స్వామివారిని అలంకరించడం జరుగుతుంది. రేపు తెల్లవారుజామునే అభిషేకాలు చేసిన అనంతరం స్వామివారికి అర్చనలు చేసి అంతరాలయంలో ఎవరికి ప్రవేశం ఉండదు, కేవలం బయట నుంచే దర్శనం ఉంటుంది. అదేవిధంగా సాయంకాలం జరిగేటువంటి రథోత్సవంలో ఎంతో విశేషంగా భక్తులు పాల్గొంటారు. కోలాటలు, చెక్క భజనలు, చిన్నపిల్లల నృత్యాలతో ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది.
ప్రథమనంది దేవస్థానం తిరునాల అనేది నంద్యాల పట్టణ ప్రజలకు చాలా పురాతనమైనటువంటి కార్యక్రమము. ఈ కార్యక్రమంలో రేపు దగ్గర దగ్గర అన్నప్రసాద వితరణకు 10,000 మంది పైగా హాజరవుతారని మా అంచనా. అందుకు తగ్గట్లు ఏర్పాట్లు చేసుకుంటున్నాం. స్థానిక పోలీసులు కూడా బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశాం.
శ్రీ పింగళి సూరన స్మారక శాఖ గ్రంథాలయం నంద్యాల వేదికగా 58వ జాతీయ గ్రంథాలయ వార్షికోత్సవాల ముగింపు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన నంద్యాల మున్సిపల్ కమిషనర్ బండి శేషన్న కృష్ణదేవరాయలు ఆస్థాన కవి అష్టదిగ్గజ కవులలో ఒకరైన పింగళి సూరన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కార్యక్రమంలో విద్యార్థులు కోలాట ప్రదర్శన, పద్యాలు, పాటలు, ప్రసంగాలు చేశారు. కవులు, సాహితీవేత్తలు, ఉపాధ్యాయులు కొప్పుల ప్రసాద్, నీలకంఠమాచారి, ఎండి రఫీ గ్రంథాలయాలపైన పలు కవితలు, ప్రసంగాలు చేశారు. గౌరవ అతిథిగా విచ్చేసిన శారదాపీఠం విద్యాసంస్థ అభివృద్ధి కమిటీ సభ్యురాలు సి వసుంధర దేవి ప్రసంగిస్తూ గ్రంథాలయాల పట్ల తనకున్న మక్కువను విద్యార్థిని విద్యార్థులతో పాల్పంచుకున్నారు. గ్రంథాలయ ఇన్ఛార్జ్ శ్రీధర్ మాట్లాడుతూ నిత్య జీవితంలో పుస్తక పఠనం ప్రాముఖ్యత గురించి తెలిపారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన బండి శేషన్న మాట్లాడుతూ ఎందరో మహానుభావుల త్యాగాలు ఈ గ్రంథాలయాన్ని విజ్ఞానం భాండాగారాలని, గ్రంథాలయాలను మనుగడకు అవసరమగు గ్రంథాలయ సెన్సు నిధులను త్వరలో చెల్లిస్తామని తెలిపారు.
వేదికను అలంకరించిన పెద్దలందరికీ నమస్కారం. 58వ గ్రంథాలయ వారోత్సవాలు సందర్భంగా నేను యువతకు తెలియజేయడం ఏమనగా, ప్రెస్ రూపంలో మనము సెల్లుకు అడిక్ట్ అవుతున్నాం. అదే సెల్లు చూసే టైంలో కొంత సమయం మనం గ్రంథాలయానికి కేటాయిస్తే మనం జ్ఞానం సంపాదించుకుంటాము. అలాగే మన సమయాన్ని మంచిగా ఉపయోగించినట్లు అవుతుంది. నంద్యాల పట్టణ ప్రజలందరికీ కూడా ఫలాని చోట గ్రంథాలయం ఉంది, ఇంద్రప్రస్థ బ్యాక్ సైడ్ గ్రంథాలయం ఉందని మేము తెలియజేస్తున్నాము. ఇక్కడికి వచ్చి మీ సమయాన్ని జ్ఞానం కోసం కేటాయించి, అలాగే మీ ఇంట్లో వాళ్ళతో కూడా ఇక్కడ చదివినవి అక్కడ చెప్పేసి గ్రంథాలయాన్ని ఎంకరేజ్ చేయాలని మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే సెల్లులు వచ్చిన తర్వాత గ్రంథాలయాలన్నీ వెనుకబడిపోయాయి. అది అందరూ తెలుసుకొని యువత ముందుకు రావాలని మేము కోరుకుంటున్నాం.
ఆరోగ్యాన్ని రక్షించుకోవడానికి కోసం వైద్యాలయం వెళ్తాం, విద్యను అభ్యసించడానికి స్కూల్కి వెళ్తాం, విద్యాలయానికి వెళ్తాం. గ్రంథాలయానికి ఎందుకు వస్తాము? జ్ఞానాన్ని సముపార్జించుకోవడానికి వస్తాం. సో ఇంత మంచి కార్యక్రమం ఏర్పడుతున్నందుకు మనమందరం కూడా దీన్ని కొనియాడాలి. ఈ గ్రంథాలయం ఉండబట్టే మనమందరం కూడా చదువుకుంటున్నాం, జ్ఞానం సంపాదిస్తున్నాం. జ్ఞానం రావటం వల్ల మనం మన యొక్క అన్ని విధాల మానసిక, శారీరక, మనో వికాసం వీటి వల్లనే వస్తుందని చెప్పడంలో ఎంత మాత్రం అతిశయోక్తి కాదు. అయితే ఇలాంటి గ్రంథాలయాలను పరిరక్షించుకోవాల్సిన బాధ్యత మనపైన, అందరిపైన ఉంది. గతంలో ఎంతోమంది వీటి కోసం వాళ్ళ యొక్క అన్ని విధాల వాళ్ళ ఆస్తి పాస్తులను వీటి కోసం కేటాయించి గ్రంథాలయ ఉద్యమాలను వాళ్ళు పెద్ద ఎత్తున వాళ్ళ యొక్క శ్రమను, ధనాన్ని, సమయాన్ని వెచ్చించడం వల్ల ఇలాంటి గ్రంథాలయాలు వచ్చి, అందులో భాగంగానే మనం పింగళి సూరన్న గారి గురించి ఖచ్చితంగా చెప్పుకోవాలి. కృష్ణదేవరాయల ఆస్థానంలో ఉన్నటువంటి అష్టదిగ్గజాల కవులలో పింగళి సూరన్న గారు ఈ ప్రాంతవాసి. ఆయన రచించినటువంటి గ్రంథాలను చూసి ఆనాటి కృష్ణదేవరాయలు ఆయన దిగ్గజాలలో ఒకరిగా చేర్చుకునేసి విశ్రాంత ఉద్యోగి గారు చెప్తున్నారు. ఇలాంటివి ఎలా తెలుస్తాయంటే ఇలా కలుసుకున్నప్పుడు మాత్రమే తెలుస్తాయి. అందువల్ల దీన్ని గమనించుకోవాలి. అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గ్రంథాలయ పితామహులు ఒకరు ఉన్నారు, ఎస్ఆర్ రంగనాథన్ గారు. ఈ ఎస్ఆర్ రంగనాథన్ గారు గ్రంథాలయాల్లో ఆంధ్రప్రదేశ్లో కానీ అలాగే తమిళనాడు కానీ చేసినటువంటి మహా వ్యక్తుల్లో ఆయనే ఆద్యుడు, ప్రథముడు, పితామహుడు.
నంద్యాల రోజాకుంటలో వెలసిన శ్రీ నాగలింగేశ్వర స్వామి దేవాలయంలో కార్తీక మాసం సందర్భంగా స్వామికి మహాలింగార్చన, లక్ష బిల్వార్చన, శివపార్వతులకు కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఆలయ అధ్యక్షులు మేడా సుబ్బ గురుమూర్తి తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నాగలింగేశ్వర స్వామి దేవాలయంలో కార్తీక మాసం సందర్భంగా లక్ష బిల్వార్చన, లింగార్చన, అభిషేకాలు, పూజలు ఘనంగా నిర్వహించడం జరిగిందని, అదేవిధంగా శివపార్వతులకు కళ్యాణమోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించడం, కళ్యాణంకి భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించడం, భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేయడం జరిగిందని తెలిపారు.
ఓం నమో నమశివాయ. కార్తీక మాసం మాస శివరాత్రి సందర్భంగా రోజాగుండ దేవాలయంలో ఈరోజు స్వామికి మహాలింగార్చన, బిల్వార్చన మరియు శివపార్వతుల కళ్యాణము మరియు శివపురాణము చెప్పినాము. కావున ఈ కార్యక్రమంలో వచ్చి మహాభక్తులందరూ వచ్చినందువల్ల చాలా సంతోషమైంది. ఈ కార్యక్రమం జయప్రదం చేసినారు.
నమ శివాయ. మా రోజాకుంట దేవస్థానంలో నాగలింగేశ్వర స్వామికి నెలంతా నిర్విఘ్నంగా ప్రదోషకాలం గాని ఉదయకాలం గాని ప్రతిరోజు ప్రతినిత్యం పంచామృత అభిషేకాలు చేసినాము మహిళలందరం పెద్ద ఎత్తున. అలాగే అన్ని కళ్యాణాలు చేస్తున్నాము. ఈరోజు విశేషంగా మాస శివరాత్రి సందర్భంగా మహాలింగార్చన, పుట్టమన్నుతో 365 శివలింగాలు చేసి మన నందన శర్మ గారి ఆధ్వర్యంలో స్వామికి మహాలింగార్చన చేసి అభిషేకం చేసి అలాగే బిల్వార్చన, తర్వాత శివపార్వతుల కళ్యాణము, అలాగే మహిళలందరూ పెద్ద ఎత్తున పాల్గొన్నారు. కళ్యాణం అయిన తర్వాత శివపురాణం ఉంటుంది. శివపురాణం విని తీర్థప్రసాదాలు తీసుకొని పోవాల్సిందిగా కోరుతున్నాము.
ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు కడప జిల్లా కమలాపురం నియోజకవర్గం పెండ్లిమర్రి మండలం నుంచి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ 2025-26 సంవత్సరానికి సంబంధించి రెండో విడత రైతులకు ఖరీఫ్కు చేయూతగా అన్నదాత సుఖీభవ ద్వారా నిధులు విడుదల చేయడం జరుగుతోంది. ఇందులో అన్నదాత సుఖీభవ ద్వారా 5,000, పీఎం కిసాన్ పథకం ద్వారా 2,000 రూపాయలు, మొత్తం 7,000 రూపాయలు రైతుల ఖాతాలలో జమ చేయడం జరుగుతోంది. రాష్ట్ర వ్యాప్తంగా 46,85,838 మంది నుంచి రైతులకు 3,135 కోట్లు జమ. ఈ సందర్భంగా నంద్యాల జిల్లా బేతంచెర్ల మండలంలోని ఎంవై గ్రామంలో అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ జిల్లా స్థాయి కార్యక్రమంలో రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్, జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా, డోన్ శాసనసభ్యులు కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి, డీసీఎంఎస్ చైర్మన్ నాగేశ్వర్ యాదవ్, వ్యవసాయ శాఖ ఏడీఏ వెంకటేశ్వర్లు, రైతు సంఘాల నాయకులు, వ్యవసాయ శాఖ అధికారులు, రైతులు పాల్గొన్నారు. ఇందులో నంద్యాల జిల్లాకు సంబంధించి మొత్తం 2,06,052 మంది రైతులకు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా 103.3 కోట్లు, పీఎం కిసాన్ లబ్ధిదారులు 18,03,843 మందికి 36.68 కోట్లు, మొత్తం 139.71 కోట్లు అందజేశారు.
అందరికీ నమస్కారం. రాష్ట్ర వ్యాప్తంగా పిఎం కిసాన్ అన్నదాత సుఖీభవ పేరుతో రాష్ట్రంలోని రైతులందరికీ కూడా ఈరోజు రెండవ విడత నిధులని జమ చేయడం జరుగుతూ ఉంది. మొదటి విడత పూర్తిగా అయినాయి, రెండో విడత చేయడం జరుగుతుంది. ఎక్కడైనా అకౌంట్ తేడాలుండి రానటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళందరివి కూడా ఇవ్వడం జరుగుతుంది. మీరు అకౌంట్ నంబర్స్ కరెక్షన్ చేసుకుంటే వాళ్ళందరికీ ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు చెప్పినటువంటి ప్రతి మాటని నిలుపుకునేటువంటిదే ఎన్డీఏ ప్రభుత్వం. దేశంలో నరేంద్ర మోడీ గారు, రాష్ట్రంలో చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర అభివృద్ధి కోసం అహర్నిశలు పనిచేస్తున్నారు. మీరు చూస్తూనే ఉన్నారు. ప్రతిరోజు ప్రతినిత్యం మన కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం పనిచేసేటువంటి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. గత 5 ఏళ్లలో రాయలసీమ ప్రాజెక్టుల గురించి మాట్లాడనటువంటి నాయకులు ఈరోజు మళ్ళీ రాయలసీమ మాటలు మాట్లాడుతూ ఉన్నారు. 100 రోజుల్లోనే హంద్రీనీవా ప్రాజెక్టు 6 పంపుల నుంచి 12 పంపుల స్థాయికి తీసుకెళ్లాము. 3,800 కోట్ల రూపాయల్ని కేటాయించి పనులను పూర్తి చేసి నీళ్లను విడుదల చేసినటువంటి ప్రభుత్వం మాది. అట్లానే ప్రతి రాయలసీమ ప్రాజెక్టుకు కూడా నిధుల కేటాయింపులతో పాటు పనులను కూడా పరుగులు పెట్టించే దానికోసం మా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. త్వరలోనే వాటన్నింటికి సంబంధించినటువంటి ఒక ప్రణాళికను కూడా రూపొందించడం జరుగుతుంది. Thank you.
నంద్యాలలో ప్రజా పంపిణీ వ్యవస్థలో అక్రమాలకు అడ్డుకట్ట వేసేందుకు కూటమి ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఇందులో భాగంగా 2 నెలల క్రితం స్మార్ట్ రేషన్ కార్డులు అందుబాటులోకి తీసుకొచ్చింది. వీటి పంపిణీ బాధ్యతను గ్రామ, వార్డు సచివాలయ ఉద్యోగులు రేషన్ డీలర్లకు అప్పగించింది. ఇప్పటికీ వేల సంఖ్యలో లబ్ధిదారులు కార్డులు తీసుకోలేదు. వీరిలో వలసెళ్లిన వారు అత్యధికులు ఉన్నారు. నెలాఖరులోపు కార్డులు పొందకుంటే వెనక్కి తీసుకుంటామని ప్రభుత్వం హెచ్చరిస్తోంది.
నావే రేషన్ కార్డులు.
డిస్ట్రిబ్యూషన్ చేయలే? ఆల్రెడీ అయిపోతున్నాయి కదా అన్నీ.
డిస్ట్రిబ్యూషన్ ఇంకా జరుగుతుంది. అయిపోయిన తర్వాత మిగిలినవి ఉన్నాయి.
ఓకే.
ఏది రేషన్ కార్డ్ సార్? ఏంది ఇంకా సప్లై డిస్ట్రిబ్యూషన్ జరుగుతున్నాయి ఇంకా.
డిస్ట్రిబ్యూషన్ చేయలేదా?
నెక్స్ట్.
ఏమి?
నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలోని మున్సిపల్ కార్యాలయంలో MLA Bhuma Akhilapriya, municipal chairman doctor Ramalinga Reddy ఆధ్వర్యంలో కౌన్సిల్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ మాట్లాడుతూ ప్రజాస్వామ్యం పేరుతో మాట్లాడే ఓపిక కూడా లేని కొంతమంది కౌన్సిల్ సభ్యులకు కాకుండా ప్రజల కోసం పనిచేసే వారికి రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో కౌన్సిలర్ టికెట్లు ఇవ్వనున్నట్లు తెలిపారు. కూటమి ప్రభుత్వంలో బాధ్యతలు చేపట్టిన వెంటనే 50 పడకల ప్రభుత్వ ఆసుపత్రి నిర్మాణాన్ని ప్రారంభించామని, త్వరలోనే తమ చేతుల మీదుగా ప్రజలతో కలిసి ఆసుపత్రిని ప్రారంభించనున్నట్లు తెలిపారు. శోభా కాలనీ, విశ్వరూప నగర్, మంగళ కాలనీ, గాయత్రిగుడి కాలనీలలో త్వరలోనే సీసీ రోడ్లను నిర్మించనున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు. ఆళ్లగడ్డ అభివృద్ధి కోసం ప్రభుత్వంలో ఉన్నా లేకపోయినా ప్రజల కోసం తన కృషి ఆగదని, ముస్లింల సోదరుల కోసం షాదీఖానా ఈద్గా వద్ద సీసీ రోడ్లు, కాంపౌండ్ వాల్ నిర్మాణ పనులు చేపట్టనున్నట్లు ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ తెలిపారు. మున్సిపాలిటీ పరిధిలో ఏ సమస్య ఉన్నా వెంటనే తన దృష్టికి తీసుకురావాలని, వాటి పరిష్కారానికి తప్పకుండా కృషి చేస్తామని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ హామీ ఇచ్చారు. కార్యక్రమంలో municipal commissioner Kishore Babu, vice chairman Nayab Rasool తదితరులు పాల్గొన్నారు.
అది నా చేతుల మీదే ఓపెనింగ్ చేయాలని రాసి పెట్టున్న, నా చేతుల మీదే జరుగుతుందని చెప్పినా దానికి తగినట్టుగానే 50 పడకల హాస్పిటల్ నా చేతులతోనే ఓపెనింగ్ చేస్తున్నా. తొందరలోనే 100 పడకల హాస్పిటల్ రాబోతుంది, అది కూడా మా చేతుల మీదనే ఓపెనింగ్ చేయబోతున్నాము. అంతేకాకుండా ఈరోజు చెప్పిన మాట ప్రకారంగా కూడా ప్రతి ఒక్క పని ఎంతో పక్కన నియోజకవర్గాలతో పోటీ పడి పక్కన మంత్రులతో మాట్లాడి ఒప్పించి ఈరోజు మున్సిపాలిటీకి ఈ సంవత్సరంలోనే అటు 15 ఫైనాన్స్ కాకుండా మంత్రితో మాట్లాడి, డిఎంఎఫ్ ఫండ్స్ కలెక్టర్తో మాట్లాడి మేం సపరేట్గా తెచ్చిన ఫండ్సే దాదాపుగా 10 కోట్లు అవుతుంది.
కేవలం సంవత్సరంన్నరలో ఉన్నాయి. పార్కులకు కూడా నేను మొన్న నారాయణ గారిని సపరేట్గా నిధులు అడిగినాం. ఫస్ట్ మీరు రోడ్లు కాలువలు తప్పకుండా వేయండి, ఎందుకంటే గత ప్రభుత్వంలో అది చేయలేకపోయినారు. ఇప్పుడు మీరు ఫస్ట్ రోడ్డు కాలువలు ఫస్ట్ 2 సంవత్సరాలు పూర్తి చేసిన తర్వాత తప్పకుండా పార్కులకి మీకు నిధులు ఇస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. నారాయణ గారు మొన్న వచ్చినప్పుడు 3 కోట్లు ఇచ్చినారు. ఆ 3 కోట్లలో వేసినవి కాకుండా పడకండ్ల మెయిన్ రోడ్డుకి డబ్బులు కావాలని చెప్పి ఇంకా ఎక్స్ట్రా వెళ్ళి సరిపోదు మీరు ఇచ్చిన డబ్బులు ఇంకో కోటి రూపాయలు ఎక్స్ట్రా అడిగితే ఆయన 2 కోట్లు ఇస్తానన్నాడు. మరి DMF funds, district mineral funds, collector గారి దగ్గర డబ్బులు ఉంటాయి, ఆమెతో మాట్లాడి ఇంకా అదనంగా 2 కోట్లు కావాలని చెప్పి ఆమెకు కూడా లెటర్ పెట్టడం జరిగింది. ఇట్లా ఎక్కడెక్కడి నుంచి నిధులు తీసుకురావాలా, ఎట్లెట్లా మేము పనులు చేయాలా, ఇంకా ఏ విధంగా అభివృద్ధి చేయాలని చెప్పి మేము ముందుకొచ్చి వైఎస్ఆర్సీపీకి సంబంధించి ఏ పార్టీ వాళ్ళైనా వచ్చి సలహాలు ఇవ్వండి, వచ్చి సూచనలు చేయండి అని చెప్పి మేము అడుగుతుంటే, నేను దయచేసి ఇక్కడున్న కౌన్సిలర్లను కూడా నేను ఉంది అంటే 10 సార్లు 20 సార్లు ఫోన్ చేసి మీకు గుర్తు చేయాల్సిన కోరం లేకపోతే రేపు పొద్దున టికెట్లు ఇచ్చే విషయంలో కావచ్చు, ఎవరైతే పోటీ చేయాలనుకుంటున్నారో తప్పకుండా ఇవన్నీ కూడా మేము చూస్తాం. ఎవరు ప్రజా సమస్యల గురించి మాట్లాడుతున్నారు, ఎవరు ప్రజా సమస్యల గురించి తిరుగుతున్నారు, ఎవరు ఫీల్డ్ మీద ఉంటున్నారు, ఇవన్నీ కూడా చూసే రేపు పొద్దున వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఏం ముఖం పెట్టుకొని ప్రజల దగ్గరికి పోతారు, ఏం ముఖం పెట్టుకొని రేపు మమ్మల్ని విమర్శిస్తారు అనేది మేము కూడా చూడాలని అనుకుంటున్నాము. అంతేకాకుండా మొన్నటికి మొన్న గతంలో ఎమ్మెల్యేగా ఇక్కడ పనిచేసిన వ్యక్తి హాస్పిటల్స్, గవర్నమెంట్ హాస్పిటల్స్ ప్రైవేటైజేషన్ గురించి ధర్నా చేసినారు. దాన్ని ప్రైవేటైజేషన్ చేయకూడదు, చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని అన్యాయం చేస్తున్నారని చెప్పి కోటి సంతకాలని చెప్పి ఒక కార్యక్రమము, పనికిరాని ప్రోగ్రాం ఒకటి పెట్టుకొని పనికిరాని మాటలు మాట్లాడుతూ టైం వేస్ట్ చేసుకుంటున్నారు. నంద్యాలలో కట్టిన గవర్నమెంట్ హాస్పిటల్ ప్రైవేటైజేషన్ చేస్తున్నామని చెప్పి ఇక్కడ ఆళ్లగడ్డలో సంతకాలు తీసుకుంటున్నాడు మహానుభావుడు. ఆళ్లగడ్డలో 50 పడకల హాస్పిటల్ శాంక్షన్ అయ్యి 5 సంవత్సరాలు ఒక ఇటుక కూడా మీరు కాంట్రాక్టర్లతో ఏపించలేక దాన్ని పక్కన పాడేసిన వ్యక్తులు ఈరోజు హాస్పిటల్ గురించి మాట్లాడుతున్నారు. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలము సంవత్సరంన్నర కాలంలోనే 50 పడకల హాస్పిటల్ని బ్రహ్మాండంగా పూర్తి చేయడం జరిగింది. డిసెంబర్ 16 దాన్ని ఓపెనింగ్ పెట్టడం జరుగుతుంది. మరి ఈరోజు దాని గురించి ఎవరు మాట్లాడట్లేదు. అంతేకాకుండా ఈరోజు ఎవరైతే విమర్శలు చేసి కోటి సంతకాలని చెప్పి మాట్లాడుతున్నారో వాళ్ళు ఏ రోజైనా ప్రజా సమస్యల గురించి ఆలోచించింటే మీరు అధికారంలో ఉన్నప్పుడు ఈరోజు మీకు ఈ పరిస్థితి వచ్చేది కాదు. అసలు అసెంబ్లీకి కౌన్సిల్ మీటింగ్లకు రాలేని వ్యక్తులు ప్రజా సమస్యల గురించి మైకుల ముందులు మాట్లాడుతున్నారు. నేను ఈరోజు ఎమ్మెల్యేగా నేను ప్రతి ఒక్క మీటింగ్కి నేను హాజరవుతానని చెప్పి మమ్మల్ని ఎదుర్కోలేక, నన్ను ఎదుర్కోలేక ఈరోజు చాలామంది కౌన్సిలర్లు ఇక్కడ కూర్చోలేని పరిస్థితి. నిజంగా అంటే ఎందుకు మా వాళ్ళు గతంలో ఉండినారు, ఒకరో ఇద్దరు ముగ్గురు కౌన్సిలర్ తెలుగుదేశం పార్టీ గతంలో ముగ్గురే ముగ్గురు కౌన్సిలర్లు ఉన్నారు. అందులో ఒకరో ఇద్దరు వచ్చేవాళ్ళు. ప్రతి ఒక్క మీటింగ్లో మా కౌన్సిలర్ మాట్లాడినారు కదా. మా వాళ్ళు ముగ్గురే ఉండే అప్పుడు, ముగ్గురే ఉన్నా కూడా ఆ రోజు మీటింగ్లలో మా వాళ్ళు మాట్లాడినారు. ఈ రోజు ఏమైంది? ఈ రోజు మీరు ఎదుర్కోలేని పరిస్థితి వైసీపీ నాయకులకు ఉంది అంటే తప్పు మీ వైపు ఉంది, ప్రజలు మీ వైపు లేరు కాబట్టే మీరు ఈరోజు ఈ మీటింగ్లకు కానీ అసెంబ్లీకి కానీ మీరు రాలేకపోతున్నారు.
వార్తలు ముగించే ముందు మరోసారి హెడ్లైన్స్. నంద్యాల పట్టణంలో సమస్యలు ఉన్నాయా? మీ సమస్యలకు పరిష్కార మార్గం మీ చేతుల్లో ఉంది. పురమిత్ర యాప్ ద్వారా సమాచారం తెలపండి. కమిషనర్ శేషన్న. నంద్యాల ఆర్టీసీ బస్టాండ్లో వరుసగా చోరీలు, బెంబేలెత్తుతున్న ప్రయాణికులు, పోలీస్ భద్రత కల్పించాలని ఆరోపిస్తున్న ప్రజానికం. నంద్యాల శ్రీ ప్రథమ నందీశ్వర స్వామి దేవాలయంలో కార్తీక మాస పూజలు, అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించిన రావుస్ కాలేజ్ సంస్థల చైర్మన్ అప్పారావు. శ్రీ పింగళి సూరన స్మారక శాఖ గ్రంథాలయం 58వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల ముగింపు. అలరించిన సాంస్కృతిక కార్యక్రమాలు, విజేతలకు బహుమతులు, ప్రశంసా పత్రాలు అందజేసిన కమిషనర్ శేషన్న. నంద్యాల శ్రీ నాగలింగేశ్వర స్వామి దేవాలయంలో లక్ష బిల్వార్చన, లింగోద్భవం, అభిషేకాలు, పూజలు, శివపార్వతులకు కళ్యాణ మహోత్సవం తిలకించిన భక్తులు.
అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ రెండో విడత రైతులకు విడుదల. రైతులకు అందజేసిన రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్, జిల్లా కలెక్టర్ రాజకుమారి. నంద్యాలలో స్మార్ట్ ట్యాగులు పొందడంలో ఉదాసీనత. నెలాఖరుతో ముగియనున్న గడువు తీసుకుపోతే అనర్థాలే, అధికారులు వెల్లడి. ఆళ్లగడ్డ మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. ప్రజల కోసం పనిచేసే వారికే కౌన్సిలర్ టికెట్ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ వెల్లడి. ఇదృష్టి బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.